Hey guys, welcome back to our channel. ఇది మా వినాయకుడి దగ్గర అన్నదానం చాలా అంటే చాలా బాగా జరిగింది. అనుకున్న దానికన్నా చాలామంది ఎక్కువగానే వచ్చారు. మేమైతే ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ ఏంటంటే లేడీస్ డే వడ్డించేది అంతా లేడీసే, జెంట్స్ అస్సలు not allowed. ఎందుకంటే నైట్ మొత్తం వాళ్ళు వంటల్లో కొంచెం హెల్పింగ్ గట్టా ఉంటారు కాబట్టి సో లేడీస్ అయితే వడ్డిస్తారు. ఇంకా మేమైతే వడ్డించేసాక లాస్ట్ నుంచి సెకండ్ రో మేమైతే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. చాలా బాగున్నాయి. ఎప్పుడైనా దేవుని ప్రసాదం అయితే చాలా బాగుంటుంది కదా. మీరు చెప్పండి, దేవుని భోజనాలు ఎంత మందికి ఇష్టం అనేది. నాకైతే ఫుల్ ఫేవరెట్. మటన్ చికెన్ తిన్నా అంత తృప్తి అనిపించదు, కానీ దేవుని భోజనాలు అయితే అంత తృప్తిగా అనిపిస్తాయి. ఇదైతే లడ్డు వేలంపాట. ఇది లడ్డు వేలంపాట మా ఆయన పన్నెండు వేల ఏడు వందల వరకు అయితే పాడారు. తర్వాత ఎందుకనో ఇంకా వద్దులే అని చెప్పి డ్రాప్ అయిపోయారు. అలాగే మా ఏరియాలో లడ్డు వేలంపాట కూడా పాడారంట ఇరవై ఒక్క వేల ఐదు వందలు. అసలు నేను షాక్ అయ్యాను, ఎందుకు అంత రిస్క్ అవసరమా అంటే ఈ ఇయర్లో ఒక్కసారి వస్తుంది ఖచ్చితంగా పాడతా అన్నారు.